ఆడవాళ్ళు సాయంత్రం పూట అస్సలు ఈ ఐదు పనులు అయితే చేయకూడదండి. ధనం అనేది దరిచేరదు. లక్ష్మీదేవికి విపరీతంగా కోపం వస్తుంది. ఐశ్వర్యం అనేది హరించుకుపోతుందని చెప్పి శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. మరి లక్ష్మీదేవికి కోపం రావాలని ఎవరు కోరుకుంటారండి? అందరూ తమ పైన లక్ష్మీ కటాక్షం ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. శ్రీ మహాలక్ష్మీదేవి తమను వరించాలని కోట్లాది భక్తులు కోరుకుంటూ ఉంటారు. సంపూర్ణ విశ్వంతో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వ భక్ తమ భక్తుల కోరికలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌఖ్యాలు నిలవై ఉంటాయి. దేనికి కొరత అయితే ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించేటువంటి వాళ్ళకి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వైశ్వర్యాలను, అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లిని త్రికరశుద్ధిగా గెలిచేవారికి జీవితమంతా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతుందండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీరు కూడా ధనవంతులుగా మారాలి అంటే, జీవితంలో ఏ లోటు లేకుండా ఆనందంగా జీవించాలి అంటే కొన్ని నియమాలైతే పాటించాలి. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో కొన్ని పనులైతే మనం చేయకూడదండి. వేళ కాని వేళలో కొన్ని పనులు చేయడం వలన ఆ లక్ష్మీదేవికి విపరీతంగా కోపం వస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే సంధ్యా సమయం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులైతే చేయకూడదు. తెలియక సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పనులు కనుక చేసినట్లయితే ఆ లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఆ లక్ష్మీదేవి అస్సలు మీ ఇంట్లో నిలవదు. ధనానికి లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి అస్సలు రానివ్వదు. ఐశ్వర్యం అంతా హరించుకుపోతుంది. చేతిలో ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన పని లేదు. అడుక్కునే పరిస్థితి వస్తుంది. అప్పులు పాలైపోతారు. కోరు కోరు కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. మరి ఇంతకీ సంధ్యా సమయంలో అంటే సాయంత్రం పూట పొరపాటున కూడా చేయకూడని ఆ పనులు ఏంటండి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అలానే మీరు వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. సాయంత్రం అంటే సూర్య అస్తమయం తర్వాత ఇంటిలో చీపురుతో చెత్త అనేది ఊడవకూడదండి. ఊడిస్తే ఆ లక్ష్మీదేవికి ఇంట్లో అస్సలు ఇంట్లోకి రాదు, అంటే ధనం కూడా ఇంట్లోకి రాదు. ఎప్పుడైనా సరే స్త్రీలు సూర్య అస్తమయ సమయానికి ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అలానే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో గొడవ పడకూడదండి. అది చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, నాన్నమ్మ కావచ్చు, ఏ స్త్రీతో కూడా సంధ్యా సమయంలో గొడవ పడకూడదు. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంటింటికి తిరుగుతూ ఉంటుంది. అలా అమ్మవారు వస్తున్నప్పుడు ఎవరైనా సరే ఆడవాళ్లను తిట్టినా, ఆడవాళ్లపైన కోపపడినా ఆ అమ్మవారు వాళ్ళని శపించి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి సంధ్యా సమయంలో ఆడవాళ్లతో గొడవ పడకండి, ఆడవాళ్లపైన కోపం ప్రదర్శించకండి. ఆడవాళ్ళు కూడా సంధ్యా సమయంలో ఎవరితోనూ గొడవ పడుకోకుండా ప్రశాంతంగా అయితే ఉండాలి. ఇక సూర్యాస్తమయ సమయంలో చేయకూడనటువంటి మూడవ పని ఏంటంటే అంటే నిద్రపోకపోవడం. సాయంత్రం పూట ఇంట్లో ఎవరు పడుకోకండి. ముఖ్యంగా స్త్రీలైతే అస్సలు పడుకోకూడదండి. కావాలంటే మధ్యాహ్న సమయంలో ఒక గంట సేపు కునుకు తీసినా పర్వాలేదు, కానీ సాయంత్రం సంధ్యా సమయంలో అయితే నిద్రపోకూడదు. లక్ష్మీదేవికి విపరీతంగా కోరిక కోపం వస్తుంది. నాలుగో పని ఏంటంటే సంధ్యా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చ చే అంటే అండ్ నిద్రపోకూడదు, తినకూడదు, భోజనం కూడా చేయకూడదు, అండ్ స్నాక్స్ కూడా తినకూడదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాదని తింటే కష్టాలు అయితే అనుభవిస్తారు. కాబట్టి సంధ్యా సమయంలో భోజనం అయితే చేయకూడదు. అలానే సంధ్యా సమయంలో డబ్బుకు సంబంధించిన ఎలాంటి లావాదేవీలు జరపకూడదు. సంధ్యా సమయంలో పెరుగు, పాలు, ఉప్పు, నూనె లాంటివి ఎవ్వరికీ కూడా అప్పుగా ఇవ్వకండి. ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తుంది. అలానే సంధ్యా సమయంలో భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. తెలియక సంధ్యా సమయంలో ఈ తప్పు చేస్తే దరిద్రం పడుతుంది, సంతాన సమస్యలు అయితే వస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా సంధ్యా సమయంలో భార్యాభర్తలు కలిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది, కష్టాల పాలవుతారు. ఇంకొక విషయం ఏంటంటే సంధ్యా సమయంలో అంటే సాయంత్రం పూట ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో అయితే స్త్రీలు జడ వేసుకోవడము, జుట్టు విరబోసుకొని తిరగడము ఇలాంటి పనులు కూడా చేయకూడదండి. ఈ సమయంలో స్త్రీలు జడ వేసుకున్న, ఇంటిలో జుట్టు వేసుకొని విరబోసుకొని తిన్న ఆగ్రహంతో ఉంటారు. లక్ష్మీదేవి ఆగ్రహం ఇస్తుంది. ఇంట్లో ధనమంతా ఖర్చు అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. అదేవిధంగా సంధ్యా సమయంలో స్త్రీలు ఇంట్లో కన్నీరు పెట్టుకోకూడదు. ఈ సమయంలో స్త్రీలను ఎవరు బాధ పెట్టకూడదు, అనరాని మాటలు అనకూడదు. స్త్రీని ఎప్పుడైనా సరే లక్ష్మీ స్వరూపంగా భావించాలి. స్త్రీలు ముఖ్యంగా సంధ్యా సమయంలో ఏడవకుండా ఉండేలాగా పురుషులే చూసుకోవాలండి. సంధ్యా సమయంలో స్త్రీలు భార్యను, చెల్లిని, అక్కని, ఎవరినైనా సరే, అమ్మవారినైనా అమ్మనైనా సరే, ఏ మీ ఇంట్లో ఏ స్త్రీ కూడా ఏ స్త్రీ ఉంటే ఆ స్త్రీని ఆనందంగా ఉంచండి. అలా ఆనందంగా ఉంచితే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలా కాకుండా సంధ్యా సమయంలో స్త్రీలను ఏడ్పిస్తే లక్ష్మీదేవి శపిస్తుందండి.
సంపదను హరించుకుపోతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ తప్పునైతే చేయకూడదు. కాబట్టి సంధ్యా సమయంలో అందరూ కూడా ఈ పని చేయకోకుండా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లక్ష్మీదేవి కోపానికి అయితే గురి అవుతుంది. ధనం అయితే దరిచేరుతుంది, అప్పుల వాళ్ళైపోతారు, ధనం అనేది దరిచేరదు, కష్టాలు అనేవి ఎదురవుతాయి. సంధ్యా సమయంలో ప్రకృతిలో పాజిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీని అందిపుచ్చుకోవాలి అంటే దీపారాధన చేయాలండి. ఏ సమయంలో ఏ పనులు చేయకూడదో తెలుసుకుని ఆ సమయంలో మనం చేయకపోవడం వలన ఆ లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలి. పూర్వం రంగాపురం అనేటువంటి గ్రామంలో ధర్మయ్య అనేటువంటి ఆయన భార్య సుమలత, వారిద్దరూ ధర్మ పాపభీతి, లక్ష్మీదేవి పైన భక్తి కలిగినటువంటి వాళ్ళు. వారు వ్యాపారంలో బాగా సంపాదించడమే కాక దాన ధర్మాలు చేయడంలో కూడా కీర్తి ప్రతిష్టలు గడించాలి. పేదలకు భోజనం పెట్టందే తినేటువంటి వాళ్ళు కాదండి. ధర్మయ్య సుమలత దంపతులకు ముగ్గురు కుమారులు కలిగి యుక్త వయసుకు అయితే వచ్చారు. ఆ ముగ్గురు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. పెద్దవానికి వివాహం అయితే చేశారు. పెద్ద కోడలు రాగానే దాన ధర్మాలు తగ్గించకపోతే మాకు ఏం మిగులుతుంది, కాబట్టి మామయ్యతో రోజుకు కనీసం ముగ్గురు కంటే ఎక్కువ అన్నదానం చెయ్యొద్దు అని చెప్తుంది. దానికి సరే అంటారు ధర్మయ్య సుమలత. అయితే రెండవ కొడుకుకు కూడా పెళ్లి చేస్తారు. రెండవ కోడలు రాగానే ఇద్దరి కంటే ఎక్కువ మందికి అన్నం పెట్టడానికి వీలు లేదు అంటుంది. దానికి కూడా సరే అన్నారు ధర్మయ్య సుమలత. తర్వాత మూడవ కొడుకుకు కూడా పెళ్లి చేశారు. మూడవ కోడలు రాగానే దాన ధర్మాలు పూర్తిగా మారాలి అని చెప్పింది. కానీ ధర్మయ్య సుమలతలకు దానం చేయాలని దృఢమైన కోరిక అయితే ఉంది. దాంతో వారిద్దరూ విచారపడ్డారు. కొడుకులను కోడలను ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ వారు ససేమిరా అయితే ఒప్పుకోరు. దాంతో వారి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగినటు వల్ల అక్కడ ఉండలేక తీర్థయాత్రలకై ధర్మయ్య సుమలత కొంత పైకం తీసుకుని అయితే వెళ్ళిపోతారు. తీర్థయాత్రలు చేస్తూ ఉన్నటువంటి వారికి గోదావరి నదీ తీర ప్రదేశంలో పాడుబడ్డ ఒక లక్ష్మీదేవి ఆలయం అయితే కనిపిస్తుందన్నమాట. వాళ్ళిద్దరూ అక్కడే ఆశ్రమాన్ని నిర్మించుకుని తమకు తెలిసినటువంటి ఆకు పసరలతో పేదవాళ్లకు వైద్యం చేస్తూ ఉంటారు. ధర్మయ్య హస్తవాసి వల్ల కొంతకాలంలోనే వాళ్ళకి మంచి పేరు అయితే వస్తుంది. దూర ప్రాంతం నుంచి కూడా జనాలు రావడం అయితే జరుగుతుంది. ధర్మయ్య ఎవరిని ఏమీ అడగనప్పటికీ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం వలన డబ్బు విపరీతంగా అయితే వచ్చింది. ఆ దానంతో కూలీలను పెట్టి ఆ అమ్మవారి ఈ ఆలయం కట్టించాలని అనుకుంటారు. అది ఆ దంపతులకు తర్వాత అలా వచ్చిన వారందరికీ భోజనం పెట్టి పంపిస్తుంది. అతిథి సేవ చేసేది. అలా వాళ్ళకి ఏ లోటు లేకుండా చేసు జరుగుతూ ఉంటుంది. కొంతకాలం గడిచేసరికి ధర్మయ్య కొడుకులు ఆస్తి పోయేటప్పటికి వీధులు పాలైపోతారు. దేశాటనకు బయలుదేరగా గోదావరి నదీ తీర ప్రాంతంలో ఆలయం అయితే నిర్మిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. అక్కడ వచ్చిన కొడుకుల్ని కోడల్ని దూరం నుంచి సుమలత అయితే గుర్తించింది. వారిని రమ్మని చెప్పి పిలుస్తుంది. పెద్ద కోడలని పిలిచి రోజుకు ముగ్గురు కంటే పెద్దరమ్మ అని చెప్పి, రెండవ కోడలతో ఇద్దరు కంటే పెట్టరమ్మా అని, మూడవ కోడలతో ఎవరికి పెట్టరమ్మా అనగానే ముగ్గురు కోడళ్ళు నిశ్చేష్టులయ్యారు. ఆవిడ అత్తగారే అని చెప్పి గుర్తించి క్షమించమని చెప్పి అంటారు. సుమలత వాళ్ళందరినీ దగ్గరకు తీసుకుని వాళ్ళందరికీ పట్టిన ఆ దుస్థితికి విచారించిందన్నమాట. ధర్మయ్య తన కొడుకుని దగ్గరకు పిలిచి తన దగ్గరే ఉంచుకుంటారు. తర్వాత వాళ్ళు కూడా కష్టపడి పని చేసుకుంటూ దాన ధర్మాలు చేసుకుంటూ ఆ లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సంతోషంగా అయితే జీవించారు. కాబట్టి మనకు ఉన్న దాంట్లో ఎప్పుడూ కూడా దాన ధర్మం చెయ్యాలి, అప్పుడే ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనేటువంటి నీతిని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని ఐదు వస్తువులు ఏంటండి తెలుసుకుందాం. ఇవేనండి. ఎవరైతే ఈ వస్తువులు ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లోంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ధనం అంతా కూడా కరిగిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవ్వరకు ఈ ఈ ఐదు వస్తువులను ఖాళీగా ఉంచకండి. ఈ ఖాళీ వస్తువులను ఉంచితే ఇంట్లోనికి దరిద్రం వస్తుంది. వాస్తు ప్రకారం చూసుకున్నా కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెప్పడం అయితే జరుగుతుంది. సాఫీగా సాగిపోతూ ఉన్నటువంటి జీవితంలో అకస్మాత్తుగా కష్టాలైతే వస్తే మీ ఒకసారి మీ ఇంటిలోని వస్తువులను శ్రద్ధగా చెక్ చేసుకోవాలండి. అంటే కొన్ని వస్తువులు ఖాళీగా ఉంచినట్లయితే మీ జీవితం పైన ప్రతికూల ప్రభావాలు అయితే పడతాయి. కష్టాలు రాకుండా ఉండాలి అంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలి అంటే ఇంట్లో ఈ ఐదు వస్తువులను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. మరి ఆ ఐదు వస్తువులు ఏంటండి అనేటిది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు బియ్యం డబ్బా అండి. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచేటువంటి డబ్బాలు, పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాల్లో ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పుల డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి మిమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోతుందండి. ధాన్యం అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒక్కటే కాదండి, పప్పు దినుసులు కూడా లెక్కలోనికి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందండి. కాబట్టి ధాన్యం అయిపోతుంది అనుకోగానే ఈరోజు సాయంత్రమే మనం ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఖాళీ కానివ్వకూడదండి. మీరు కూడా ధాని ధాన్యం డబ్బా ఖాళీ కాకుండా చూసుకోవాలి. లేదంటే లక్ష్మీదేవి మిమ్మల్ని ఇంటిని మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది, పేదరికం అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏంటంటే బాత్రూంలోని బకెట్లు అండి. అవును, బాత్రూంలో ఉండే బకెట్ను ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి. ఈ బాత్రూంలో ఎప్పుడైనా సరే రెండుకు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. ఆ రెండింటిల్లో కూడా ఎప్పుడూ నీటిని ఉంచాలి. అంటే సగం నీటిని ఉంచాలి, సగం కంటే తక్కువ నీరు ఉంచినా పర్వాలేదు, కానీ ఖాళీగా మాత్రం ఉంచకూడదండి.
అలా ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు అయితే మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. కాబట్టి బాత్రూంలో వాటర్ బకెట్ను ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి. అలానే విరిగిన బకెట్ ఎప్పుడూ యూజ్ చేయకండి. స్నానం చేయడానికి బాత్రూంలో బ్లూ లేక బ్లాక్ లేక రెడ్ కలర్లో ఉండేటువంటి వాటిని మాత్రమే యూజ్ చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీటిని నింపి ఉంచండి, ఖాళీగా అయితే ఉంచకండి. మూడవది ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునేటువంటి వస్తువు. బీరువా పర్సుల్లోనే మీరు ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం కదా, కాబట్టి మనం ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. కాబట్టి కనీసం ఒక్క రూపాయి అయినా ఉంచాలి. ఖజానా మొత్తం ఖాళీ చేస్తే లక్ష్మీదేవి ఉండదు, నెమ్మది నెమ్మదిగా పేదవాళ్ళు అయిపోతారు. కాబట్టి బీరువానే పర్సును ఎప్పుడూ ధనం లేకుండా ఖాళీగా ఉంచకండి. కొంత ధనం ఉండేలా అయితే చేసుకోవాలి. ఇక తర్వాత ఏంటంటే ధనం దాచే చోట గోమతి చక్రాన్ని ఖచ్చితంగా ఉంచుకోవాలి. అలా చేయడం వలన మరింత ధనం మీ దగ్గరికి ఆకర్షించబడుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏంటండి అంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అందరి ఇళ్లలో కూడా ఉంటుంది కదా. పోపుల డబ్బా అన్న పోపుల డబ్బాలోంచి వచ్చే సువాసన అన్న ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండు మిరపకాయలు, మెంతులు, మిరియాలు ఇలాంటి పదార్థాలు అయితే ఉంటూ ఉంటాయి. కానీ ఈ పోపుల డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా చూసుకోండి. పోపుల డబ్బా ఎప్పుడూ నిండుగా మంచి సువాసనతో ఉండాలి. ఉంటేనే ఆ లక్ష్మీదేవి ఉంటుంది. ఎవరింట్లో అయితే పోపుల డబ్బా ఉంటుందో, పోపుకు వాడే పదార్థాలు ఉండవో వారింట్లో లక్ష్మీదేవి ఉండదు, పేదరికం అనుభవిస్తారు. కాబట్టి పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీ కాకుండా చూసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ ఖాళీ అవ్వకూడనటువంటి ఇంకొక వస్తువు ఏంటండి అంటే ఉప్పు డబ్బా. అవును, ఉప్పు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఉప్పును సహజంగా లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉప్పును అప్పు ఇవ్వకూడదు, చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుంచి పుట్టింది, ఉప్పు కూడా సముద్రం నుంచే పుట్టింది. కాబట్టి ఉప్పును ఆ లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత అయింది. ఉప్పుతో అనేక రకాల పరిహారాలు అయితే చేస్తారు. ఉప్పు నీటిలో కరిగించి ఇంటిలో ఒక మూలన పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా ఉప్పుతో దిష్టి తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీటితో ఇంటిని క్లీన్ చేస్తే బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది కదా. ఇన్ని విశిష్టతలు కలిగిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీ కాకూడదు. ఉప్పు డబ్బా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, ధనమంతా తొలగిపోతుంది. ఇక చివరగా నూనె డబ్బా అంటే వంటకు వాడేటువంటి నూనె ఉంటుంది కదా, ఆ ఉండకూడదు. అలా ఖాళీ అయితే మీ ఇంట్లో నిలవదు. కాబట్టి లక్ష్మీదేవి వంట నూనె కూడా ఎప్పుడు ఖాళీ కాకుండా చూసుకోండి. వంట నూనె అంటే పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలా మీ ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ ఖాళీ కాకుండా చూసుకోండి. నూనె రేపు అయిపోతుంది అనగానే ఈరోజు కొని తెచ్చుకోండి. ఇట్లా వంట నూనెని ఎవరైతే ఖాళీ కాకుండా చూసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది, కష్టాలు రావు, మీ పేదరికం అయితే దరిచేరదు. ఎప్పుడూ మీ ఈ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఖాళీ కాకుండా చూసుకోండి. కాబట్టి ఈ వస్తువులు మీరు ఖాళీ కాకుండా చూసుకోండి. లేకపోతే లక్ష్మీదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవిస్తారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.